ఈరోజు విడదల రజినీ గారు పెట్టిన ప్రెస్ మీట్ చూశాక నిజంగా కొంతమందికి ఇలా జరిగిందా బాబోయ్ అనిపించింది. ఎందుకంటే విడదల రజినీ గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిన దాంట్లో కొంత ఒక కీలకమైన ఒక మాట మాట్లాడారు. అదేంటంటే ఆమె పైన ఈ మధ్య కేసులు అనేవి విపరీతంగా నమోదవుతున్నాయి. ఆమె కుటుంబ సభ్యుల పైన కూడా కేసులు అనేవి పెడతా ఉన్నారు. ఈ కేసులు వెనుక పూర్తిగా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఉన్నారని చెప్పి ఆమె క్లియర్ కట్గా చెప్పేసింది. ఆఖరికి ఈరోజు కూడా ఒక స్టోన్ క్రషర్ దగ్గర ఎవరి దగ్గర డబ్బులు డిమాండ్ చేశారు కరోనా టైంలో ఐదు అని చెప్పి ఒక కేసు అయితే నమోదైంది. దానిపైన కూడా పూర్తి స్థాయిలో లావు శ్రీకృష్ణదేవరాయలు గారు డైరెక్షన్ చేసి మరి ఆమె కేసులు అనేది ఆమె పై నమోదైతే చేస్తూ ఉన్నాడని చెబుతూనే లావు శ్రీకృష్ణదేవరాయలు గారు గతంలో 2020 ఆ టైంలో విడదల రజనీ గారి కుటుంబ సభ్యులతో పాటు విడదల రజనీ గారిది లేకపోతే ఆమె స్టాఫ్ది వీళ్ళందరి ఫోన్ కాల్ డేటా అనేది ఆయన తీసుకున్నాడట. దీనిపైన నిజంగా చెప్పాలనుకుంటే విడదల రజనీ గారు అప్పుడు బయట చెప్పలేదు, మరి ఇప్పుడు చెప్పారు. ఇప్పుడు చెప్పినప్పుడు కూడా ఇంకా ఆమె క్లియర్గా ఏం చెప్పారంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా వెళ్ళింది. జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి వెళ్తే ఒక్కసారిగా లావు శ్రీకృష్ణదేవరాయలు గారిని ఏంటి కృష్ణ ఏంటి పని ఐదు అని అడిగితే జగన్మోహన్ రెడ్డి గారి ముందు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఒకసారి తలదించుకున్నారంట. ఆమె చెబుతూ అసలు శ్రీకృష్ణదేవరాయలు గారికి నా మీద అంత కోపం ఏందో మరి నాకైతే తెలియదు, అసలు ఆయన ఆలోచన ఏందో నా పైన ఏందో కూడా నాకు తెలియదు, ఆ దేవుడికి ఆయనకే తెలియాలి ఐదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఆమె చెప్పి దాంట్లో కూడా పూర్తి స్థాయిలో ఒక రకంగా గమనిస్తే ఈ మధ్య ఆమె పైన నమోదవుతున్న కేసులు, తర్వాత ఆమె ఇంటిపైన వాళ్ళ బంధువుల ఇంటిపైన దాడి జరిగింది, తర్వాత పూర్తి స్థాయిలో ఒక రకంగా చిలకలూరుపేటలో ఆమె ఫేస్ చేస్తున్న ఇబ్బందులు, ఇవన్నీ చూసే వాళ్ళకి పూర్తి స్థాయిలో ఒక మహిళలను అయితే ఈ రకంగా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు కదా అయితే అనిపిస్తూ ఉంది. అందున కులాల ప్రస్తావన తీసుకురావడం కరెక్ట్ కాకపోయినా ఆమె బీసీ మహిళ అని చెప్పి మనందరం తెలిసిందే. కాకపోతే ఇక్కడ లావు శ్రీకృష్ణదేవరాయలు గారి గురించి ఒక్కసారికి కాల్ డేటా ఐదు అనగా నాకేమనిపించిందంటే 2024లో ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ అనేది ఇవ్వడానికి ఇష్టపడలేదు. ఇష్టపడినప్పుడు కొంతమందికి ఏమనిపించింది అంటే అరే లావు శ్రీకృష్ణదేవరాయలు గారు మంచోడే కదా, ఏముంది ఎందుకు లేదు, గట్టి క్యాండిడేట్ కదా ఐదని కొంతమంది ఆలోచించారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన టికెట్ ఎందుకు లేదు ఈ విషయంతో క్లారిటీ అనేది వచ్చింది. అంటే ఇటువంటి వ్యక్తుల్ని జగన్మోహన్ రెడ్డి గారు దూరం పెట్టేస్తానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు అని చెప్పి ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతుంది. మహిళలను వేధించే వాళ్ళకు కూడా టికెట్ ఇవ్వలేక కొంతమంది పార్టీలో నుంచి కొంతమంది దూరమై అవతల పార్టీలు టీడీపీలో జనసేనలు వీళ్ళు చేరిన వాళ్ళు ఏదో తప్పు చేసి ఉంటారు కదా అనిపిస్తుంది నాకైతే. అప్పుడే కొంత లీకులు కొంత సమాచారం ఉన్నా కూడా పూర్తి స్థాయిలో దాని మీద కన్ఫర్మేషన్ కూడా కావాలి కదా. పూర్తిగా ఇప్పుడు లావు శ్రీకృష్ణదేవరాయలు గారి పైన అయితే నాకైతే ఒక క్లారిటీ అయితే వచ్చింది. ఆయన చేసినటువంటి ఈ పని గుండా బహుశా జగన్మోహన్ రెడ్డి గారు దూరం పెట్టారు. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి బిహేవియర్ ఎలా ఉంటుందంటే ఆయనకి ఎవరైనా తప్పు చేశాడు ఐదు అనిపిస్తే ఆయన దగ్గర రానివ్వడంట.
అట్లా పూర్తి స్థాయిలో ఈ విషయం మీద ఆయన సీరియస్గా తీసుకొని ఉంటాడు బహుశా. ఎందుకంటే ఆమె చెప్పింది విడదల రజినీ గారు, ఒక మహిళని ఇలా వేధించడం ఆయనకి నచ్చలేదు జగన్మోహన్ రెడ్డి గారికి. వెంటనే ఆ డిఎస్పిని సంబంధిత సిఐని మీద చర్యలు తీసుకుని సస్పెండ్ చేయించాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి విడదల రజినీ గారు చెప్పారు. ఇక ఈ కేసులు అయ్యి అంటారు, ఆమె చెప్పింది ఏమో అరెస్ట్ అయితే అరెస్ట్ అవుతాం, ఏముంది క్లియర్గా పోతాము, జైలుకి వెళ్తాము, మళ్ళీ వస్తాము, ఎక్కువ రోజులు ఏమి ఉండదు కదా ఈ ప్రభుత్వం, ఇటువంటి పనులు చేసుకుంటూ పోతే ఇది రెడ్ బుక్ అనేది అరాచకంలా తయారైపోయింది ఇదని ఆమె చెప్పింది క్లియర్గానే.